జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీరామనవమి హడావిడి స్టార్ట్ అయిందండి. మా కాలనీ గుడిలో కూడా శ్రీరామనవమి కళ్యాణం చేయడానికి మొదలు పెట్టారు కార్యక్రమాలన్నీ. అందులో పసుపు దంచడం స్టార్ట్ చేసాం నిన్న సాయంత్రం అనమాట. సో అందరం ఎల్లో డ్రెస్ వేసుకొని చేతుల నిండా గాజులు వేసుకొని వెళ్ళాలి అని మాట్లాడుకున్నాం. అది చూడండి.
నీళ్ళు బాగా పోయండి, కొంచెం థిక్గా రైట్ బాగా కనిపిస్తుంది.
లైట్లన్నీ వేయలేదా?
మేము
బాగుంది కదా.
చాలు ఇక పైన సైడ్ కూడా
నేను వీడియో పని చేస్తా, నాది ఇదే పని.
మాకు ఆ పని నచ్చ.
మేము ఈ పని చేస్తాం, మాకు నచ్చిన పనే మేము చేస్తాం.
అది పక్కకి జరుపుకోండి, నూనె ఉంది. పసుపు కావాలంటే ఇంకొంచెం వేసేసుకోండి.
అయినా సరిపోతుంది. నీళ్ళు ఎక్కువ వస్తే మళ్ళీ పచ్చి అయిపోతుంది. ఏం కాదు, ఆరిపోతుంది. మరి నీళ్ళు వేసి పసుపు అంటదు కొంచెం. ఇదా రోకలి బండి? ఇదే కదా
తిరగలేందుకు?
పెద్దది ఉందండి, ఇంకొకటి పెద్దది వస్తుంది.
ఉండాలి. ఇది పసుపు రోకలి బండి ఇదే కదా.
అదే రాయాలి.
ఇంకేయాలి పసుపు.
ఇంకేయాలి.
వేయను కొంచెం నీళ్ళు పసుపు ఇది తెగట్లేదు. దారం
ఏంటిది?
అది దంచేది.
పచ్చడి బండ.
సరిపోలేదు. రోకలి బండ కూడా పోయాలి కదా. మంచిగా ప్యాక్ చేసి
చిన్నదానికి అక్కర్లేదు, పెద్దవాళ్ళకి రెండింటికి రాయండి.
ఇంకొకటి పెట్టాలా? ఈ రెండు చాలా.
ఇక్కడ ఒక దగ్గర పెట్టండి, ఇక్కడ.
దగ్గర దగ్గర పెట్టారు నా మంచి ఉంటాయి. దగ్గర పెట్టి కలిపి కలిపి పెట్టు. ఇందాక అబ్బాయి తెంపినప్పుడు
అది మళ్ళీ
అవునా?
ఎందుకంటే అందులో ఫోటో పెట్టారు కదా, అరకిలోనే అయింది.
దీనికి నా వయసు ఉంది.
అంటే ఇది దీనికి
ఇందులో ఎల్లో కనిపిస్తలేదు, ఇందులో ఎల్లో కనిపిస్తలేదు, మొత్తం రెడ్ రెడ్ ఉంది.
పెద్ద కావాలి. నా నేను అదే ఎల్లో పెట్టి
ఎల్లో
ఇట్లా పెట్టే.
ఇదిగోండి.
అది లేదు, అది జరగదు. మీరేమో మంచిగా
కాదు, ఇప్పుడు ఏమంటారు, దీని మీద అది పరచాలా, అది ఒకటి పరిస్తే చాలా.
మీకు రాలేదా? మీకు వచ్చిందా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి.
మళ్ళీ కట్టి అలా కడుతున్నట్టు. ఓ ఎంత బాగా కడుతున్నారు.
దానికి లేదు రాముల.
కట్టండి కట్టండి.
ఇక్కడ ఏంటి ఒకటి
ఇక్కడ ఉంది.
కట్ట.
దీనికి కంకణం లేదు.
ఈవిడ పేరు మంజుల అండి. ఏమండి ఈవిడ పేరు చూ.
తలలో లేవు, ఒక్కరికి లేవు.
ఆ రోలు మీద బాగున్నాయి.
నేను టైం అయిపోయిందని తెంపుకోకుండా వచ్చి తెంపుదాం అనుకుంటున్నాను. టీ తాగాలా వద్దా అనుకుంటూ
మరి ఇవాళ మీ మొక్కలకి నీళ్ళు
వద్దాం అనుకున్నా. నేను వర్షం
పడింది కదా.
రోలెత్తలేము, రోకలెత్తలేము, అదొకటే కదా మనకున్నది.
నాకు తెలియదు. మీరు అందరూ బాగానే ఎత్తేసారు కదా, మరి ఎత్తలేము ఎత్తలేమని పాడుకోవడం ఎందుకు?
అయిపోయింది.
అంటే రోలు రోకలు ఎత్తారు కానీ ఫోన్ ఎత్తలేరు.
ఫోన్ ఎత్తలేరు కదా మన.
హాయ్ హాయ్ హాయ్.
బాగున్నారా?
ఓహో మీ ఫోనా?
పెట్టలేదు ఇంకా.
రింగ్ అవుతుంది.
అయ్యో నేను గొలుసు వేసుకొచ్చుకోలే.
ఏమైంది
ఏ ఉరుకులు పరుగులు సరిలేకుండా మోడీ కంటే బిజీ అయినట్టున్నా నేను. ఏ వస్తుంది నిజంగానే.
ఇక రేపు రేపు ఎల్లుండి ఒక రోజు అయితే అయిపోతాయి.
సుకేష్ అక్క గొలుసు చూసి నా గొలుసు గుర్తుకొచ్చింది. ఎవరన్నా వేసుకున్నారు? అందరు వేసుకున్నట్టున్నారు.
ఇదిగో నేను మీరు మ్యాచింగ్.
వెరీ గుడ్. మీరు నేను ఫ్రెండ్ ఒక్క కాడ తెలిసిందా?
నాకు వెళ్ళి తేవడానికి బద్ధకం వేసింది చాలు అనుకున్నాను. చాలామంది వేసుకోలేదండి, ఆవిడ వేసుకోలే.
అయ్యో ఇక్కడ ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాను
ఫ్యాన్ బంద్ చేయండి. ఇక్కడ ఇక్కడ
ఎంట్రీ
ఈ ఫ్యాన్ పని చేయాలి. ఇది ఇది ఒకటి పని చేస్తుంది. బొట్టు పెడదాం.
అలాగెళ్తే నాకు వీడియో తీయడానికి. ఇలాగ వెళ్ళిపోండి, బొట్టు పెట్టించుకోండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. శశిరేఖ బొట్టు పెట్టించుకోండి.
ఇటు రండి, ఇటు ఇంకా ఎవరు
శరయు
పెట్టేశారా? అంతేనా? ఇక్కడ ఒక తాంబూలం, అక్కడ తాంబూలం, ఇక్కడ ఈ తాంబూలం ఇటు.
కంకణం కట్టుకున్నారా?
ఆహా, ఇది అటు తూర్పు ముఖం అంతే కదా.
ఇది కూడా పట్టుకోవాలా?
అది ఇప్పుడు కాదు,
అవసరం లేదు, అది అవసరం.
అయ్యో అది బుజ్జిగా
మీకు లెందీ వీడియో కోసం అది అయ్యాక అక్కడి నుంచి తీసి ఇక్కడ వేసి తిప్పి నిన్నగా చేసి ఆ పసుపు చేసుకుందాం. మీకు లెందీ వీడియో కావాలంటే టూ పార్ట్స్ చేసుకోండి.
నున్నగా చేసి నేను అయిపోతాను నున్నగా.
వేయండి మరి శారద గారు, వేయండి, మేము దంచుతాం. పాట పెట్టండి,
పొడి పొడి మొత్తం.
పాటేది
మీరు పాడండి. లక్ష్మి మీరు పాట పాడండి.
రోలెత్తలేము రోకలెత్తలేము ఓయమ్మా, చామంతి చేతుల పూలు వేయలేము.
ఒకటి తర్వాత ఒకటి.
ఆహు ఆహు, రెండు రెండు వేయండి అందరూ, రెండు రెండు వేయండి,
మీ రెండు పేరు?
ఎక్కడ పడతాం?
రెండు రెండు తీసుకుని వేసేయండి. అవి అలా ఉంటుందా ఏమన్నా? అందరూ వేయాలని ఏమైనా ఉందా?
అందరూ అందరూ ఒక ఫోటో వేయాలి కదా.
ఆ దెబ్బనైనా కొమ్ములు కూడా వేయాలని ఉంటుందా? దెబ్బలేనా?
కూర్చోండి, దానికి అది పట్టుకున్న వాళ్ళు అది పట్టుకున్న వాళ్ళు కూర్చోండి.
ఫస్ట్ ఇది కొంచెం
ఇక పిల్లలు దంచండి, ఇక పిల్లలు దంచండి.
ఇప్పుడు
మీరు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్తే కదా దంచుతారు.
ఎవరో చాలా మంది వెనక కనిపిస్తున్నారు.
లిరిక్స్ నా దగ్గర వస్తలేదు.
అది పక్క జరుపు, ఇది ఒకసారి వేస్తాం.
ఒకటి పైకి
అది పక్క జరుపు, ఇది
లిరిక్స్
పాడు, మీరు పైకి వాడండి, లోపలే వాడేసుకుంటున్నారు.
నా
సరే
వెయ్యాలా వెయ్యాకనా? ఆహు ఆహు. నా ఫోన్లో అదే ప్రాబ్లం.
గంచిక అక్కడ ఫోన్ ఉంటుంది.
ఉన్నారు. ఏం వెళ్ళిపోయారు మీరు? మీరు ముగ్గురు వెనక్కి వెళ్ళిపోయారు. రండి, చెయ్యండి.
దంచారా మీరు? వాళ్ళు దంచారు.
తక్కువ బనాలు.
ఇవాళ వీడియోలో అంతా మీరే.
అది పైకే వెళ్తుంది, కిందకి రావట్లేదు. అది కిందకి రావట్లేదు.
ఫోటో కూడా తీయండి.
గాజులు తెచ్చుకున్నారా శారద గారు?
నీ గాజుల్లో గాజుల్లో గ్యాప్ రాకూడదు.
నేను అంత పొడుగు కూడా లేను. ముందు నా చెయ్యి తీసుకుంటానండి. ఇగో ఇది నా చెయ్యి,
ఇది నా చెయ్యి.
ఇది నా చెయ్యి.
కాదు, రో రోకలు కనిపిస్తుందా లేదా?
రోకలు కనిపిస్తుంది.
దానికి ఉడకపోస్తున్నట్టుంది మధ్యలో పాపం.
కనిపించింది, కనిపిస్తుంది, కనిపిస్తుంది.
మనం ఒక సైడ్ గ్యాప్ ఇచ్చేసి పెట్టుకుంటే
ఇట్రా.
ఆన్లో ఉందా?
అలా తీసి తిప్పకండి, అదే యాంగిల్.
ఆహా, వీళ్ళ మంచిగా పడ్డాయి ఎవరియో కానీ.
కొంచెం మీరు ఎడిటింగ్ చేసుకోండి తర్వాత.
కదా మంచిగా అందరు వచ్చినాయిలే.
నైరా
ఎడిటింగ్ బై గౌతమ్ రాజ్.
పైన వస్తుందా?
ఇప్పుడు మళ్ళీ స్వామి కార్యం, ఇప్పుడు మళ్ళీ స్వామి కార్యానికి వద్దాం.
స్వకార్యం అయిపోయింది స్వామి
ఇట్రా తొక్కకూడదు, ఇట్రా కూర్చో.
తొక్కిదిలే, వద్దులే.
అయ్యో, ఇందులో వేసేసి తిప్పుదామా ఇంకా? మరి ఇప్పుడు దీనిపైన వస్త్రం వేయొద్దు, దీని మీద పడుతుందేమో పసుపు.
చిన్నదైతే
దీంట్లో వేసి విసిరితే ఇప్పుడు ఏంటంటారు? అదే దంచినదే వేద్దాము అంటున్నా. అప్పుడు సన్నగా వస్తుంది, కలపడానికి వీలుగా ఉంటుంది.
జై శ్రీమన్.
దాన్ని విరగడం అనకూడదు.
విరగడం అనకూడదు.
చేతి పట్టుకుందాం.
మంచిగా హాయ్
ఆ పువ్వులు పక్కకి తీసేయండి ఫస్ట్ మనకి దాని మీద పడుతుంది కదా.
అదేంటి కొంచెం కూడా కిందకి రావట్లేదు. ఇంకా వేయండి బాబు.
అంటే యాక్చువల్గా తిరగలు తిప్పేటప్పుడు మనం చేతులే తిప్పుతున్నాం, నడుముతో కూడా ఇట్లా తిప్పాలి.
ఫోన్కు వచ్చింది అనుకుంటారు. కాదు, నడుము తిప్పాలని చెప్పింది.
మాధవి, మాధవి ఎక్కడ?
ఏ పసుపు వేయండి ఇందులో.
ఇవి చిన్న ఇవి పడుతున్నాయే, సన్నగా వస్తుంది అనుకున్నా.
దంచుదాం పట్టబ్బా సరళ గారు, దంచుదాం పట్టండి, దంచినాక ఇద్దాం.
మంచిదండి, కంగ్రాట్స్ చెప్పండి. మీ ఇంటికి గణేష్ వచ్చాడా? మీ ఇంటికి వచ్చాడా? ఇక్కడ వచ్చిన వాళ్ళందరి ఇంటికి గణేష్ వచ్చాడా చందాకి?
మళ్ళీ దొడ్డు దొడ్డుకు వచ్చినాయి అని అందులో
మీ ఇంటికి ఇంకా రాలేదా? మీ అందరిళ్ళకి వచ్చాడా గణేష్ చందాలకి?
మా ఇంటికి రాలేదు, వచ్చిపోయిండట, నేను లేను.
మీ ఇంటికి రాలేదా?
మరీ మంచిది.
మీ ఇంటికి వచ్చాడా గణేష్? వచ్చాడా చందాలకి? వచ్చాడా రాలేదా? మాకంతే కావాలి.
అనుకుంటా అంటే మేము
అక్కడి నుంచి తీయండి.
ఇంకా ఒకవేళ ఎవరింటికైనా రాకపోతే మీరు నంబర్ రండి, మొహాలు అక్కర్లే, చేతులే ఇక్కడ మనకు కావాల్సింది.
ఒకసారి ఇంకా ముందు చేయి ముందుకు రావాలి.
మీ చెయ్యి
ఓపెన్ చేయండి.
ఓపెనా? ఓకే.
ఒకటే చేయి కదా.
ఈ చెయ్యలో వెనకకు మీరు ముందుకు రావాలి.
అందరు ఒకటే.
కుడి చేయి చాలు.
ఇప్పుడు ఎవరు ఎక్కువ వేసుకురో వాళ్ళకి ప్రైజా? అయితే హారికకు వస్తుంది.
తక్కువ వేసుకున్న వాళ్ళకి కూడా ప్రైజ్ అంటే మాధవికి వస్తుంది.
Smile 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 smile.
మనం ముచ్చట అంతే.
ఓకే, ఇప్పుడు అయిపోయాక అన్నీ తీసి
వెనక్కి వెళ్ళిపోయింది గాయత్రి నీ చెయ్యి, ఇంకా ముందుకి. అది
భారతీయులంతరా నా సహోదరులు.
చెయ్యి నడుము రెండు నొప్పి వస్తున్నాయి.
నీకు అర్థం కాలేదు.
ఆపించాలి.
సరే, పసుపు దంచడం అంతా అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఇలాగ గ్రూప్ ఫోటో లాగా తీసాను అనమాట. ఫోటోతో పాటు ఒక వీడియో కూడా తీశాను. వీడియో అయితే కొంచెం దగ్గర దగ్గరగా అందరి మొహాలు కనబడతాయి కదా అన్న ఒక ఆశ అనమాట, అంతకన్నా ఏం లేదు. సో నెక్స్ట్ ఏమో లలిత సహస్రనామం చదివాము.
తర్పణ తర్పిత సద్య ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్న నిర్
ఇట్లా పట్టుకుందాం కదా, ఇట్లా
ఇలా ఇలా పెడితే బాగుంటుంది కదా.
మెహందీ పెట్టుకోలే కదా మనం.
మెహందీ కాకుండా
మెహందీ కూడా పెట్టుకుంటే బాగుంది.
ఈవిడ ఇంకో చేత
రెండు చేతులు పెట్టండి అంటే
రండి రండి.
ఒక ఫోటో కూడా
ఫోటో కావాలా? అందరు వచ్చేయండి వచ్చిన.
సో ఇలాగా చాలా సరదాగా మనం పసుపు దంచడం కార్యక్రమాన్ని నిన్న చేసామండి. ఇవాళ సాయంత్రం ఏమో బంతిపూలు గుచ్చడం ఇవన్నీ పనులు పెట్టుకున్నాం అనమాట. రేపు ఇంకెలాగా కళ్యాణమే కదా. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.